ఓం నమో వకుళమాతాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వకుళమాతాయ నమః. ఈరోజు వెంకటేశ్వర స్వామివారి మాతృమూర్తి వకుళమాత ఆలయం గురించి తెలుసుకున్నాం. వకుళమాత మహిమల గురించి విన్నాం. వకుళమాత వారు వెంకటేశ్వర స్వామి మాతృమూర్తిగా ఉన్నారు. వకుళమాత ఆలయంను ఒకసారి దర్శించుకుంటే చాలు, ఎంతో పుణ్యతులు అవుతాము. వెంకటేశ్వర స్వామి స్వయంగా చెప్పారు, నా ఆలయానికి వచ్చే ముందు అమ్మవారి ఆలయం దర్శించుకుని రండి, నేను అలాంటి భక్తులను ఎంత నేను హక్కును చేర్చుకుంటానని చెప్పినారంటే వెంకటేశ్వర స్వామికి అమ్మవారి వకుళమాత పైన ఉన్న ప్రేమ అనురాగాలు ఏమిటో మనకు అర్థమవుతుంది. వకుళమాత ఆలయాన్ని ఒకసారి దర్శించుకుంటే మనకి ఎంతో పుణ్యతులు ఏమిటో కాకుండా మన పాపాలన్నీ కూడా పటాపంచలు అవుతాయని కూడా మనకి పురాణ శాస్త్రాలు చెబుతున్నవి. అందుకని వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరి పైన ఉండటం కాకుండా వెంకటేశ్వర స్వామి మహిమలు కూడా కలుగుతున్నాయి చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దయ కృప కటాక్షాలతో మనము ఎంతో విజయవంతంగాను తమ కార్యక్రమాలను నెరవేర్చడం కాకుండా తమ ఆజ్ఞలను కూడా ఎంతో విజయవంతంగా స్వీకరించడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పాటు వెంకటేశ్వర స్వామి వారి కరుణ కటాక్షాలతో పాటు వకుళమాత ఆశీస్సులను కూడా కలవడంతో ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో ఆనంద దొరకాలతో ఉల్లాడుతూ తమ కోరికలను ముందంజలో ఉంటున్నారని కూడా తెలియజేయవచ్చును. అంతేకాకుండా మరొక విషయం ఇక్కడ ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారికి వారి సమర్పించిన నైవేద్య అన్నింటిలో కూడా స్వామి వకుళమాత అమ్మవారు రుచి చూసిన తర్వాతనే సమర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా వకుళమాత అమ్మవారికి సమర్పించే నైవేద్యాల వెంకటేశ్వర స్వామికి సమర్పించిన నైవేద్యాలన్నీ కూడా అన్నదానాన్ని కూడా వకుళమాత వారు రుచి చూసిన తర్వాతనే సమర్పించడం జరుగుతుంది. అదే వెంకటేశ్వర స్వామికి సమర్పించే అన్నదాన కార్యక్రమాలు కూడా వెంకటేశ్వర స్వామి వారు రుచి చూసిన తర్వాతనే సమర్పించడం జరుగుతుంది. అంటే ఇదంతా కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో జరుగుతుంది తప్ప మరొకటి కాదు అని చెప్పవచ్చును. అంతేకాకుండా వకుళమాత అమ్మవారు రుచి చూసిన తర్వాతనే స్వామివారికి వడ్డిస్తున్నారంటే వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించిన నైవేద్యాలు అన్నిటిని కూడా ఎంతో రుచికరంగాను ఎంతో పవిత్రంగా తయారు చేయడం జరుగుతుంది చెప్పవచ్చును. మరీ ముఖ్యంగా స్వామివారికి సమర్పించే లడ్డు విషయంలో కూడా వకుళమాత స్వామివారు ఎంతో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందుకనే వకుళమాత స్వామివారు తీసుకునే చర్యలు అన్నింటిని కూడా అర్చకులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు సమర్పించే వకుళమాత ఆదేశం ప్రకారమే అర్చకులు కూడా స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించడం కానీ, స్వామివారి పూజా కార్యక్రమాలు కానీ, స్వామివారి అలంకరణ విషయంలో అన్ని విషయాల్లో కూడా వకుళమాత వారి ప్రకారమే స్వామివారికి కార్యక్రమాలు జరుగుతాయి అని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. స్వామివారి పూజా కార్యక్రమాల్లో కానీ, భోజన కార్యక్రమాల్లో కానీ, ఆహార కార్యక్రమం అన్నీ కూడా ఎంతో విజయవంతంగా జరుగుతుందని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు.
స్వామివారి అదేవిధంగా స్వామివారికి నుండి వచ్చే భక్తులు కూడా మంచి అన్నదానం అందించాలనే ఉద్దేశంతో ఆనాడే వకుళామాత అమ్మవారు కట్టెల పొయ్యి మీద కుండల పైన ఆ స్వామివారికి అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా అన్నం వండి పెట్టి వడ్డించడం, స్వయంగా వడ్డించడం జరిగింది. తర్వాత కాలక్రమేణా ఆనాడు అమ్మవారు వేసిన బీజము నేడు మహావృక్షమై ప్రతి ఒక్క భక్తులు కూడా తిరుమలకు వచ్చే ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ స్వామివారు దర్శించుకున్నాక అన్నదానం చేస్తున్నా అంటే దానికి కారణం వకుళామాత అమ్మవారి అని చెప్పవచ్చును. వకుళామాత ప్రవేశపెట్టిన నిత్యాన్నదాన కార్యక్రమాన్ని కూడా ఎంతో విజయవంతంగా నిర్వహించడంలో వకుళామాత అమ్మవారు ప్రతిరోజు చర్యలు తీసుకుంటున్నారని చెప్పవచ్చును. అంతేకాకుండా మరి ముఖ్యంగా వకుళామాత అమ్మవారిని దర్శించుకున్న వకుళామాత అమ్మవారి ఆలయం వకుళాపురం ఉంది. వకుళామాత ఆలయంలోని స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందడంతో పాటు స్వామి అక్కడ జరిగే స్వామివారి అమ్మవారి సేవలు జరిగే మరొక విశేషం ఏమిటంటే పేర్ల నామకరణ ఒకటి, రెండోది అక్షరాభ్యాసము, మూడోది కొత్తగా పెళ్ళైన దంపతులకు ఆశీర్వదించడం అమ్మవారు జరుగుతుంది. ఇది ఇటీ వలన కొత్తగా పెళ్ళైన దంపతులు ఆశీర్వదించడం వలన వాళ్ళ సంతానం ఉత్పత్తి జరగడము, వాళ్ళ దాంపత్య జీవితం నూరేళ్ళు వర్ధిల్లుతుందని కూడా మనకి పురాణ శాస్త్రాలు చెబుతున్నవి. అదేవిధంగా అక్కడ ఆ స్వామివారికి అమ్మవారి సమక్షంలో అక్షరాభ్యాసం చేస్తే ఎంతో మంచి జ్ఞానాన్ని, మంచి చదువును వచ్చిందని కూడా అక్కడ ఉన్న భక్తుల నమ్మకము. అదేవిధంగా స్వామివారి పేరు మీద అక్కడ అక్షరనామము పేర్లు పెట్టడం జరిగితే ఆ పేర్లు మంచి అతనిలో మంచి ఎనర్జీ వస్తుందని, ఆ పేరు బలం మంచి బాగుండి అతను మంచి వృద్ధిలోకి వస్తారని కూడా అక్కడున్న భక్తులకు నమ్మకం. అందుకనే అక్కడున్న ప్రజలు కూడా, దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా అమ్మవారి ఆలయానికి వచ్చి అమ్మవారి సమక్షంలోని పేర్లు నామకరణం చేయడము, అమ్మవారి సమక్షంలోనే విద్యాభ్యాసం చేయడం, అమ్మవారి సమక్షంలోనే ఆశీస్సులు పొందడం జరుగుతుంది. అందుకనే వెంకటేశ్వర స్వామి వారు కూడా మొట్టమొదట నాకంటే ముందు వెంకటేశ్వర స్వామి వారే స్వయంగా అమ్మని దర్శించుకొని వచ్చిన తర్వాత నన్ను దర్శించుకోండి, అలాంటి భక్తులు నేను హక్కును చేర్చుకుంటాను అని అన్నారంటే వెంకటేశ్వర స్వామికి వకుళామాత పైన స్వామి అమ్మవారి పైన ఉన్న ఆ ప్రేమ అనురాగం ఏమిటో మనకు అర్థమవుతుంది చెప్పవచ్చును. వెంకటేశ్వర స్వామికి దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుడు కూడా, వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తుడికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉంటాయి చెప్పవచ్చును. ఎందుకంటే అమ్మవారే స్వయంగా ఆలయంలో ఉండి వచ్చిన ప్రతి ఒక్క భక్తులను, శ్రీవారి భక్తులను కూడా రక్షించడం జరుగుతుంది. శ్రీవారి భక్తులను కోరికలు నెరవేర్చడం జరుగుతుంది. శ్రీవారి భక్తులకు భరోసా, భద్రత కల్పించడం. శ్రీవారి భక్తులు ఎవరైనా ఆపదలు ఉంటే వారికి ధైర్యాన్ని కల్పించడం జరుగుతుంది. శ్రీవారి భక్తులు ఎవరైనా సరే కష్టకాలం ఉన్న ఎడల కూడా ఆమె స్వయంగా వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పడం జరుగుతుంది. శ్రీవారి కంటే కూడా ముందు శ్రీవారి భక్తులను కాపాడటంలో వకుళామాత అమ్మవారు ఎంతో కృషి చేస్తున్నారని చెప్పవచ్చును.
వెంకటేశ్వర స్వామి వారు ఒక అన్ని వేళలు కూడా స్వామివారి భక్తులను కూడా ఆశీర్వదిస్తున్న సందర్భంలో కూడా వకుళమాత అమ్మవారు అంతకంటే ఎక్కువగా శ్రీవారి భక్తులను ఆశీర్వదిస్తూ వారి కోరికలను తెలుసుకొని కూడా వాళ్ళని నెరవేర్చడంలో కూడా వకుళమాత అమ్మవారు కూడా ముందుంటున్నారని చెప్పవచ్చును. వకుళమాత అమ్మవారు దర్శనాన్ని ఒకసారి దర్శించుకున్నతో మనకి ఎంతో పుణ్యఫలం జరగటం కాకుండా శ్రీవారి ఆశీస్సులు కూడా మెండుగా ఉంటాయని కూడా చెప్పవచ్చును. అంతేకాకుండా స్వామివారికి జరిగే అలంకరణ విషయంలో కానీ, స్వామివారికి జరిగే పూజా కార్యక్రమాలు కానీ, స్వామివారికి కల్చరల్ కార్యక్రమాలు కానీ, స్వామివారికి జరిగే అన్నదాన కార్యక్రమాలు కానీ, స్వామివారికి జరిగే ఉత్సవాల కార్యక్రమాలు కానీ, స్వామివారికి జరిగే బ్రహ్మోత్సవాల కార్యక్రమాలు కానీ, స్వామివారికి జరిగే ఏకాంత సేవ కార్యక్రమాలు కానీ, స్వామివారికి జరిగే సుప్రభాత సేవ కాంచి ఏకాంత సేవ వరకు కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా వకుళమాత అమ్మవారు కూడా ప్రత్యక్షంగా పాల్గొని వారికి ఎక్కడైనా లోటుపాట్లను సరిచేసి స్వామివారి అన్ని పూజా కార్యక్రమాలను అన్ని కూడా విజయవంతం చేయడంలో కూడా వకుళమాత అమ్మవారు కూడా ఎల్లప్పుడూ కృషి చేస్తున్నారు. అందుకనే వకుళమాత అంటే వెంకటేశ్వర స్వామికి అంత ప్రేమానురాగాలు చెప్పడంలో చెప్పవచ్చును. అందుకని ప్రతి ఒక్క వాళ్ళు కూడా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందాలంటే ముందు వకుళమాత అమ్మవారిని దర్శించుకొని వస్తే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మెండుగా ఉంటాయని కూడా మనకి క్షేత్ర పురాణాలు చెబుతున్నవి. అందుకని తిరుమలకి వెళ్ళే ప్రతి ఒక్క భక్తుడు ముందు వకుళాపురం వెళ్ళి వకుళమాతను దర్శించుకున్న తర్వాత తిరుమలకు వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వకుళమాతాయ నమః. ఓం నమో వెంకటేశాయ.